దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియమైన దేవుని బిడలారా, మన యొక్క అనుదిన జీవితంలో ఏదో ఒక విషయం గురించి మనం భయపడుతూనే ఉంటాం. చేస్తున్న ఉద్యోగంలో, చేస్తున్న వ్యాపారంలో, మనం చేస్తున్నటువంటి వ్యవసాయంలో, ప్రతి పనిలో కూడా మనం భయపడుతూనే ఉంటాం. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం భయం అనేది పడకూడదన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. ఎందుకంటే మన వెనకనున్నటువంటి దేవుడు మనకంటే బలవంతుడు. మనకి అసాధ్యమైనది ప్రతీది ఉంటుంది, కానీ ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. మనం ఆయన ఆజ్ఞలు పాటించి ఆయన చిత్తానుసారంగా నడుచుకున్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనం ఎల్లప్పుడూ కూడా ఇహలోక సంబంధమైన వాటి గురించి చింతిస్తూ, బాధపడుతూ, దుఃఖిస్తూ ఉంటాం. ఏం చేయాలి, ఈ అప్పుల ఊబిలో కూరుకుపోయాం, దీని నుంచి ఎలా బయటపడగలం, అందరూ దృష్టిలో అవమానం పాలు పొందుకుని ఉన్నాం, తిరిగి మనం ఎలా లేవాలి అని ఆలోచిస్తూ కృంగిపోతూ ఉంటారు. ప్రియ సహోదరులారా, మీ యొక్క భారాన్ని అంతటినీ కూడా ఆయన మీద మీరు వేసినట్లయితే ప్రభువారు తప్పకుండా మిమ్మల్ని లేవనెత్తుతాడు. మీ అవమానానికి రెట్టింపు ఘనతని ప్రభువారు ఇస్తారు. దావీదు మహారాజు తన సొంత కొడుకు, తన సొంత మామ చంపాలని చూసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి దూరంగా వెళ్ళి దేవుని యందు భయభక్తులు కలిగి ధైర్యంగా ఉన్నాడు. అంతేగాని భయపడలేదు. ఎందుకంటే పదివేల మంది దండెత్తి వచ్చినను ఏ అపాయమునకు భయపడను అని దావీదు మహారాజు సెలవిస్తూ ఉన్నాడు. అటువంటి ధైర్యాన్ని మనం కూడా కలిగి ఉండాలి. దేవునికి ప్రార్థన చేసిన కారణంగా దానియేలును తీసుకుని వెళ్ళి సింహాల బోన్లో వేశారు. అప్పుడు కూడా సింహాలు తనను వచ్చి తినేస్తాయేమో, నా ప్రాణం పోతుందేమో, నేను ఎందుకు ఇలా చేయవలసి వచ్చిందని ఆయన భయపడలేదు. ధైర్యంగా ఉన్నాడు. దేవుని యొక్క కార్యాన్ని చూడగలిగాడు. అలాగే షద్రకు, మేషాకు, అబేద్నెగోని వారిని కూడా అగ్నిగుండంలో పడవేసినప్పుడు వారు భయపడలేదు. మా ప్రాణం పోయినా సరే మేము ఆ ప్రతిమకు మొక్కము అని కరాఖండిగా చెప్పి అగ్నిగుండంలో పడవేయబడ్డారు. కానీ దేవుడు వాళ్ళని విడిచిపెట్టలేదు.
ధైర్యంగా ఉన్నారు, భయపడలేదు. ప్రియ సహోదరులారా, మరి వాళ్ళందరినీ రక్షించినటువంటి దేవుడు, వారందరినీ కూడా సంరక్షించినటువంటి దేవుడు ఈరోజు నిన్ను కూడా సంరక్షించబోతూ ఉన్నాడు. వారు ఆరాధించిన దేవుణ్ణి ఇప్పుడు మనం కూడా ఆరాధిస్తున్నాం. మరి వారు భయపడకుండా దేవుని కార్యాలు చూసినప్పుడు మరి నువ్వు భయపడి నీ యొక్క విశ్వాసాన్ని కోల్పోయి అల్ప విశ్వాసులా నువ్వు ఎందుకు ఉండాలి? నీవు కూడా ధైర్యంగా ఉండి భయపడకుండా ఉంటే ప్రభువారు నీ జీవితంలో గొప్ప కార్యాలను చేయగలడు. ఆయన యందు విశ్వాసం ఉంచాలి. నీకు నేను సహాయం చేయుచున్నాను అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ఆయన యొక్క సహాయాన్ని మనం పొందుకోవాలి అంటే మనలో స్థిరమైన విశ్వాసం ఉండాలి. మీలో ఎవరికైనా నువ్వు జ్ఞానం కొదువుగా ఉన్నడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును అని ఉంది. మనలో ఉన్న కొదువుగా ఉన్నవేవి కూడా ఆయన యొద్ద మనం మొరపెట్టాలి, అప్పుడు మనకి అనుగ్రహించబడతాయి. అడిగినప్పుడు అవి మనకి దొరుకుతాయో లేవో, దేవుడు ఇస్తాడో లేదో అన్న అవిశ్వాసంతో, అపనమ్మకంతో మనం అడగకూడదు. ఖచ్చితమైన విశ్వాసంతో, దేవుడు నాకు అనుగ్రహిస్తాడన్న నమ్మకంతో, విశ్వాసంతో మీరు అడిగినట్లయితే ప్రభువారు మీకు తప్పకుండా మేలు చేసి మీ యొక్క విశ్వాసాన్ని స్థిరపరిచి మీకు సహాయం చేయడానికి సమర్థుడైనటువంటి దేవుడు ఆయన. అటువంటి దేవుని యొక్క దీవెనలు మీరందరూ పొందుకోవాలి స్థిరమైన విశ్వాసంతో. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మా పక్కనున్నారు, మా వెనకుండి మమ్మల్ని నడిపిస్తున్నారన్న సంగతి కొంతమంది బిడ్డలు మర్చిపోతూ ఉన్నారు. ఇహలోక శోధనలు, ఇహలోకటువంటి శ్రమలు చూసి ప్రభా భయపడుతూ, దుఃఖిస్తూ కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నారు. ఆశ్చర్యకరమైన రీతిగా వారిని లేవనెత్తండి. మీ కృపలో, మీ దయలో మీ బిడ్డలను బ్రతికించండి. ఆశ్చర్య కార్యాలని మీ బిడ్డల జీవితంలో జరిగించండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. ఈ పవిత్రమైన దినం మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించండి. మీ పవిత్రమైన వాక్యాన్ని విని వారి యొక్క హృదయాల్లో భద్రపరుచుకొని ఫలించలాగన మీ కృప చూపించండి. విని విడిచిపెట్టేవారుగా కాకుండా దాన్ని ఆచరించి ప్రభా వారి యొక్క హృదయం అనే పలకల మీద వాటిని రాసుకుని నిరంతరము కూడా ధ్యానించే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. మీకు అసాధ్యమైనది ఏదీ కూడా లేదు ప్రభా. మీకు సమస్తము సాధ్యమే తండ్రి. మీ సన్నిధిని అనుభవించలేక ప్రభా ఎంతోమంది బిడ్డలు బాధపడుతున్నారు, దుఃఖిస్తున్నారు. ఆదివారం రోజు కూడా డ్యూటీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. నా దేవుని సన్నిధిలో నేను గడపాలి అని ఎంతమంది బిడ్డలు ఆశపడుతున్నారు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచండి ప్రభా. తగిన సమయాన్ని వారికి కల్పించండి.
సమయాన్ని వృధా చేయకుండా, వ్యర్థంగా చేయకుండా మీ సన్నిధిలో గడిపి మీ ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.